Hello guys, welcome back to vibe. Kannappa ఇంకేముందప్ప, వచ్చేసింది థియేటర్లకి. సో మొత్తానికి చూడటం జరిగిందప్ప. ఎలా ఉందప్ప అని ఒక్క ముక్కలో చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ రాడప్ప, సెకండ్ హాఫ్ సేఫ్టీ రాడప్ప, ఇది ముఖ్యమప్ప. సో మొత్తానికి ఇంకా ఏంట్రా ఈ పంచాయతీ రాడ్ల పంచాయతీ అంటే క్లియర్గా మనం ఆడుకుంటే సినిమాని మరి అలా తీసి పరేసే విధంగా లేదు, కానీ ఓకే భయ్యా, సినిమా మాత్రం మంచు విష్ణు మంచిగానే ట్రై చేశాడు. బట్ ఎక్కడ తిరిగి ఫస్ట్ హాఫ్ మాత్రం పండ పెట్టేశాడు. ఎస్, సినిమా స్టార్ట్ అవగానే పార్వతి శివపార్వతుల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అదే అక్షయ్ కుమార్ అండ్ కాజల్ దగ్గర నుంచి. సో ఓకే, బాగానే ఉంటుంది శివాలయం మొత్తం అంతా, కైలాసం కూడా ఒక సెట్స్, ఇంకా ప్రాపర్గా సెట్స్ విఎఫ్ఎక్స్ అన్నీ చెప్పుకోవాలంటే ఓకే ఓకే ఓకే, అక్కడక్కడ బాగుందిరా అనిపించిన కొన్ని చోట్ల ఓకే ఓకే లాగా ఉంది. ఇంకా అసలు అంత బడ్జెట్ ఈ సినిమాకి ఉందా అనిపించింది నాకైతే చాలా చోట్ల. ఎస్ ఫ్యాక్ట్, ఎందుకంటే అంత బడ్జెట్ అవసరం లేదు ఈ సినిమాకి అని ప్రతి చోట మనకు కొడుతుంది ఈ సినిమా చూసిన ప్రతిసారి. సో ఫస్ట్ టైం చూసుకుంటే అసలు మనకి ఎక్కడ ఒక పీక్ అంటే ఒక పీక్ సినిమా కనపడదు ఎక్కడ కూడా. ఇప్పుడు బోరింగ్ అని నడుస్తుంది, కామెడీ కనపడదు, లేకపోతే ఒక కోర్ సినిమాకి ఒక కోర్ పాయింట్ కానీ, లేకుంటే ఒక కథ స్టోరీ బా ఇలా లేపుతుందిరా స్టోరీ ఇప్పుడు నుంచి అనేది ఎక్కడా కనపడదు. సో మొత్తానికి ఇంకా ఇంటర్వెల్ నుంచి అలా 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 ఓకే అనిపించగా ఇక సెకండ్ హాఫ్ మొదలవగానే ప్రభాస్ మొత్తానికి ప్రభాస్ స్క్రీన్ ప్రెజెన్స్తో కట్టి పడేసాడు ఒక్క 20 నిమిషాలు అని చెప్పుకోవచ్చు. బట్ ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రభాస్ 20 నిమిషాలు ఉన్నందువల్ల సో సినిమాని సేవ్ చేశాడా అంటే అంత లేదు భయ్యా. ఎస్, ఎందుకురా అంటే 20 నిమిషాలు ఉండడం వల్ల క్యామియోలో 20 నిమిషాలు ఉంటే అస్సలు సేఫ్ అవ్వవు సినిమాలు. సో మినిమం ఒక 1 అవర్ ఉంటే ఏదో ఒక పెద్ద హీరో సేవ్ చేయగలడు అంతో ఇంతో సినిమాని. బట్ ఇక్కడ సినిమా సేఫ్ కాదు, అసలు బాగలేదా అంటే బాగలేదు అనడానికి లేదు. ఫస్ట్ హాఫ్ మాత్రమే ఎక్కడ తిరిగి అసలు రాడుగా పెట్టాడు సినిమా. అండ్ ఇక మెయిన్గా సెకండ్ హాఫ్ విషయానికి వచ్చేస్తే ఫస్ట్ హాఫ్ వదిలేసి ఫస్ట్ హాఫ్ మాట్లాడుకోవడానికి కూడా లేదు, ఫస్ట్ హాఫ్ అంత బాగోదు. సో సెకండ్ హాఫ్ విషయానికి వచ్చేస్తే సెకండ్ హాఫ్లో మెయిన్గా మంచు విష్ణు పీక్ ఏంటది పీక్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు, అంటే పీక్ యాక్టింగ్ చేశాడు అనిపించింది నాకైతే. అసలు మామూలుగా కాదు మనోడు. మెయిన్గా లాస్ట్లో ఆ 20 or 10 minutes peak level acting చేశాడు, బాగా యాక్టింగ్ చేశాడు. నిజంగా అంటే మెచ్చుకోవాలి యాక్టింగ్కి. అండ్ ఇక అక్కడ నుంచి ప్రభాస్ ఎంట్రీ ఇక మామూలుగా ఉండదు, బాగానే ఓకేరా అట్రాక్ట్గా ఉంటుంది. Second half is the best అని చెప్పుకోవచ్చు. బీజిఎం కానీ అన్ని సెకండ్ హాఫ్లోనే భయ్యా మెయిన్గా. సో మొత్తానికి సెకండ్ హాఫ్ కోసం ఖచ్చితంగా వెళ్ళి చూడొచ్చు సినిమా, అందులో డౌట్ లేదు. ఖచ్చితంగా మరి రాడు రాడు పెట్టేస్తాడు అనుకున్నాం కానీ ఓకే యావరేజ్ సినిమా పెట్టాడు, అందులో డౌట్ ఏం లేదు. సో ఖచ్చితంగా కొంతమందికి ఇంకా బాగా కూడా నచ్చొచ్చు, నాకు నచ్చలేదని అందరికీ నచ్చకుండా ఉంటుంది, తప్పకుండా నచ్చొచ్చు, వెళ్ళి చూడండి. అండ్ పీక్ సినిమా అయితే కాదని కానీ బట్ అబ్సల్యూట్ సినిమా. సో వెళ్ళి చూడండి, యావరేజ్గా ఉంటుంది బట్ మంచి ఇంపాక్ట్తోనే బయటకు రావచ్చు. సెకండ్ హాఫ్ కొంతమంది నార్మల్గా రావచ్చు. సో మీకేమనిపించిందో చూసి సినిమా ఎవరైనా ఉంటే తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. ఇంకా కలిసి సబ్స్క్రైబ్ టు షో.